సభ్యులకు నమస్కారం. మంచి అమ్మాయి అంటే వ్యక్తులు, కుటుంబము, సమాజం పట్ల మంచి ప్రవర్తనలు, మంచి గుణగణాలు కలిగిందని అర్థం. నాకు నచ్చిన, నేను మెచ్చిన కొన్ని విషయాలను మంచి అమ్మాయి గురించి మీ ముందుంచుతున్నాను. మంచి అమ్మాయి సాధారణ గుణగణాలు, ఇతరుల పట్ల దయ, సానుభూతి, సహాయం చేసే ధోరణి కలిగి ఉండాలి. స్వార్థం లేకుండా ఇతరులకు మేలు చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎల్లప్పుడూ నిజమే మాట్లాడటం, మోసం లేని స్వచ్ఛమైన ప్రవర్తన కలిగి ఉండటం, నమ్మదగిన వ్యక్తిగా ఉండటం, ఇతరుల విశ్వాసాన్ని చూరగొనటం, స్వంతంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకునే సామర్థ్యము, జీవితంలో స్వావలంబంతో ముందుకు సాగే ధైర్యం, తన సామర్థ్యాలపై నమ్మకము, స్వీయ గౌరవం కలిగి ఉండటం, ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం కలిగి ఉండటం, కోపం లేకుండా ప్రశాంతంగా ఉండే స్వభావం కలిగి ఉండటం, కష్ట సమయాల్లో ఓపికతో పరిస్థితులను చక్కబెట్టే నైపుణ్యం కలిగి ఉండటం, తనకున్న వాటికి కృతజ్ఞతతో ఉండటం అవసరం. చిన్న చిన్న ఆనందాలను కూడా ఆస్వాదించే మనస్తత్వం, ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించే ధైర్యంగా ఉండే వ్యక్తిత్వం, కష్టాలను సవాళ్లను భావించి వాటిని అధిగమించే శక్తి కలిగి ఉండటం, తన స్నేహితులకు ఎల్లప్పుడూ తోడుగా ఉండే వారికి మద్దతిచ్చే వ్యక్తి, రహస్యాలను కాపాడే నమ్మదగిన స్నేహితురాలుగా ఉండటం, తన బాధ్యతలను సకాలంలో సమర్థవంతంగా నిర్వహించే స్వభావం, క్రమశిక్షణతో ప్రణాళిక ప్రకారం పనులు చేసే ధోరణి, జీవితాన్ని ఆనందంగా గడపటం, చిన్న చిన్న విషయాలతో సంతోషంగా ఉండే మనస్తత్వం, తాను నవ్వుతూ ఇతరులను నవ్వించే సంతోషపెట్టే సామర్థ్యం కలిగి ఉన్నది, క్రమశిక్షణ, నైతిక విలువలు కలిగిందే ఉండాలి. సంస్కృతి, సంస్కారం, ఆచార వ్యవహారాలు, సామాజిక కట్టుబాట్లు కలిగిందే ఉండాలి. చివరిగా సారాంశం ఏమిటంటే, ఈ లక్షణాలన్నీ ఒకే వ్యక్తిలో ఉండాలనే నియమము, నిబద్ధత, నిబంధన ఏమీ లేవు. అధిక లక్షణాలు గలవారు మంచి అమ్మాయి అనిపించుకుంటారు. ఇది నా ఉద్దేశ్యం.